విద్యతో పాటు దేశం పట్ల భక్తిభావం కలిగి ఉండాలని పేరెంట్స్ కమిటీ చైర్మన్ నక్క రామరాజు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రాథమిక ఉన్నత పాఠశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముందుగా చైర్మన్ నక్క రామరాజు జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
Salute. Order. Salute. Order. Salute.
ఘనంగా చాలా చాలా ఘనంగా జరుపుకున్నాం మేము. అయితే మా ముఖ్యంగా మా ఎంపీ మన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులందరికీ, వచ్చిన విద్యార్థులందరికీ, అలాగే ఈ స్వాతంత్ర దినోత్సవం మాకు వచ్చిన కూటమి నాయకులందరూ కూడా ప్రత్యేక వందనాలు. అయితే మనకి స్వతంత్రం వచ్చి సుమారు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అయినా మన స్వతంత్రం మన స్వతంత్రం కోసం ఎంతోమంది అమరవీరులు చాలామంది చనిపోయారు. వాళ్ళు చనిపోవడం వాళ్ళ జ్ఞాపకార్థమే మనం ఈరోజు జరుపుకున్నది స్వాతంత్ర దినోత్సవం. ముఖ్యంగా ఏంటంటే స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రతి ఒక్కరూ స్కూల్కి స్కూల్లోని చాక్లెట్లు అవి పంచి పెడతారు. కానీ దానివల్ల పిల్లలకి ఏం ఏం తెలియదు. ఒకటి ముఖ్యంగా పిల్లలు చెప్పవలసింది ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు ఈ రోజున నేటి పౌరులే భవిష్యత్తు అన్నట్టు మనకి భవిష్యత్తు అంతా పిల్లల దగ్గర ఉంది మనకి. దానికోసం పిల్లలకి ఎవరు తెలియపరచలేదు. అయితే పిల్లల కోసం చెప్పవలసింది అంటే ఎంత చదువుకున్న వాళ్ళ చదువు మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. వాళ్ళ శ్రద్ధగా చదువుకుని వాళ్ళ చదువుకోవడం వల్ల తల్లిదండ్రులకి అలాగే గురువులకి కూడా.
వేడుకల సందర్భంగా మా పాఠశాలకు విచ్చేసిన మా కమిటీ చైర్మన్ రాజు గారికి, అలాగే గ్రామ పెద్దలు, నాయకులందరికీ కూడా మా పాఠశాల తరపున ప్రత్యేక ఈ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా పిల్లలను ఉద్దేశించి చక్కటి విలువలతో కూడినటువంటి విద్యను అందించాలని, అలాగే భారతదేశంలో స్వాతంత్ర్యానికి ముందు మన దేశం ఎలాగుండేది, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలా ఉంది అనే దాని గురించి మన నాయకులు గొప్పగా చెప్పడం జరిగింది. అలాగే స్కూల్ అభివృద్ధి విషయంలో రాజ